హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను చూపించేది makhana kheer. దీన్ని మనం దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. పైగా ఇది సూపర్ టేస్టీగా ఉంటుంది, అంతే హెల్దీ కూడా. మరి చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి simple tasty healthy makhana kheer చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఏం చేయాలి? మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. మరి kheer కోసం ముందు నేను సగ్గుబియ్యాన్ని బియ్యాన్ని విడివిడిగా కడిగి ఓ పదిహేను ఇరవై నిమిషాలు నానబెట్టుకున్నా. ఈలోపు పాన్లో నెయ్యి వేడి చేసి జీడిపప్పు కిస్మిస్లను వేయించేసి పక్కన పెట్టేసుకున్నా. ఇక అదే నెయ్యిలో ఫూల్ మఖానాను కూడా వేసి మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ ఓ రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. మంట మీడియంలోనే ఉండాలి సుమా, అప్పుడే అవి ఈవెన్గా వేగుతాయి. వాటి పచ్చివాసన కూడా పోతుంది. అవి లైట్గా రంగు మారుతున్నాయి అనిపించినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వాటిని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం అయ్యి నానిన తర్వాత స్టవ్ మీద నీళ్ళని పెట్టుకుని ఒక ఉడుకు రానివ్వాలి. మూత పెడితే త్వరగా నీళ్లు వేడెక్కుతాయని మూత పెట్టానంతే. ఇలా నీళ్లు బాయిల్ అవ్వడం స్టార్ట్ అవ్వగానే సగ్గుబియ్యాన్ని వేసి ఉడకనివ్వండి. నీళ్లు వేడెక్కకుండా సగ్గుబియ్యాన్ని వేసేస్తే అవి గిన్నెకి కింద అంటుకుపోతాయి. అందుకే నేను ఇలా నీళ్లు వేడెక్కిన తర్వాత సగ్గుబియ్యాన్ని వేసుకుంటా. ఈ సగ్గుబియ్యం సగం ఉడికితే చాలు. ఈలోపు నానబెట్టిన బియ్యాన్ని కూడా పేస్ట్ చేసేసి దాన్ని కూడా ఇందులో వేసి ఒక్క ఉడుకు వచ్చాక అప్పుడు పాలను పోసుకోండి. ఈ సగ్గుబియ్యం హాఫ్ ఉడికింది కదా, అది ఇప్పుడు వేసిన బియ్యం పేస్టు ఈ రెండు పాలల్లో ఉడికితే బాగుంటుంది. ఈలోపు ఇంకో స్టవ్ మీద బెల్లం, కొంచెం పంచదార, రెండు మూడు టేబుల్ స్పూన్ల నీళ్ళని పోసి కలిపి పెట్టుకోండి. ఏ స్వీట్లో అయినా ఫుల్గా బెల్లం వేసే కన్నా కొంచెం పంచదార కూడా కలిపి వేస్తే ఆ స్వీట్ చాలా బాగుంటుంది. అందుకే నేనైతే ఏ payasam చేసినా అందులో కొంచెం పంచదార వేసుకుంటా. ఇదిగో ఇలా బెల్లం పంచదార మొత్తం కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇంక ఈ సగ్గుబియ్యం కూడా ఉడికిపోయింది చూసారా. ఇలా సగ్గుబియ్యం కూడా మెత్తగా ఉడికిన తర్వాత ఫూల్ మఖానాని వేసి కొంచెం బాదం పప్పు తరుగును వేసుకున్నాను. పాయసంలో బాదం పప్పుని సన్నగా తరిగి వేసుకుంటే అవి అక్కడక్కడా తగులుతూ చాలా బాగుంటుంది తింటాకి. సో నేనైతే ఏ payasam చేసినా పరమాన్నం చేసినా బాదం పప్పు తరుగు కంపల్సరిగా వేసుకుంటా. ఈ phool makhana కూడా ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడికాక యాలకుల పొడిని వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వేడి మీదే బెల్లాన్ని వేసేస్తే పాలు విరిగిపోతాయి కదా, అందుకే నేను ఎప్పుడైనా బెల్లాన్ని ఇలా ముందే కరిగించేసి పక్కన పెట్టేసుకుంటా. ఎందుకంటే payasam ఉడికేలోపు ఈ బెల్లం పాకం కొంచెం చల్లారిపోతుంది కదా, అప్పుడు మనం దీన్ని పాయసంలో వేస్తే పాలు విరిగే ఛాన్స్ చాలా తక్కువ. సో నేను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక్క నిమిషం పాయసాన్ని అలా ఉంచి ఆ తర్వాత ఈ బెల్లం పాకాన్ని వడకట్టి పోసుకున్నా. వడకడితే డర్ట్ ఏమైనా ఉంటే అది కూడా పోతుంది కదా. ఇంకా ఫైనల్గా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి ఓసారి కలిపి దీన్ని దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. లేదంటే వేడివేడిగా తిన్నా చల్లగా తిన్నా చాలా బాగుంటుంది. సో మీకు ఎలా అనిపించింది makhana kheer? నచ్చిందా? అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.